హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదిగోండి మా హనుమాన్ చూసారా, మా ఆంజనేయ స్వామిని చూడండి. అయితే పొద్దున్నే పని పాట లేకుండా తీరుబడిగా ఇలా కూర్చున్నానేంటి, మీతో మాట్లాడుతున్నానేంటి అని అనుకుంటున్నారు కదా. లేదండి, చాలా పని ఉంది తెలుసా, బోలెడంత పని ఉంది. అందులో మా ప్రయాణం దగ్గరికి వస్తుంది కాబట్టి చాలా చాలా పని ఉంది. ఇక్కడ ఎందుకు కూర్చున్నానంటే మీకు చూపిస్తారండి. ఇదిగోండి, ఇక్కడ గోంగూర ఉంది, ఇక్కడేమో టొమాటోలు ఉన్నాయి. ఇవన్నీ శుభ్రంగా కడిగేసేసుకుని ఇట్లాగా ఆరబెట్టుకున్నాను అనమాట. చూసారా, ఇక్కడ విండో ఉంది. ఈ విండో నుంచి మాకు సూర్యభగవానుడు లోపలికి వచ్చేస్తాడనమాట. కాసేపు ఎండ ఉంటుంది కాబట్టి నేను ఏదైనా పచ్చళ్ళు అవి చేయాలి అనుకుంటే కనుక శుభ్రంగా కడిగేసుకుని ఇక్కడ ఒక బట్ట పరిచేసుకుని, ఇక్కడంతా తుడుచుకుంటాం కదండి ఎట్లాగో రోజు మనం, అది తుడుచుకున్న తర్వాత ఈ బట్ట వేసేసుకుని దీని మీద పరిచేసుకుంటాను అనమాట. ఆ వేడికి ఇదంతా ఆరిపోతుంది. ఈ గోంగూరలో ఇసుక బాగా ఉంటుంది కదండి, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇసుకని శుభ్రంగా నీట్గా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం కడిగేసేసుకుని ఒక చిల్లుల బుట్టలో పడేసేస్తే కాసేపు ఒక పావు గంట 20 నిమిషాలు అలా వదిలేస్తే నీళ్ళన్నీ కిందకి వెళ్ళిపోతే అప్పుడు మనం బట్ట మీద ఎలా పోసేసుకున్నామే అనుకోండి, చక్కగా ఇది పొడి పొడిగా అయిపోతుంది. ఒక పని చేయండి, ఎందుకు వచ్చిన గొడవ, ముందు రోజు గోంగూర తెచ్చేసుకుని శుభ్రంగా ఒలిచేసుకుని క్లీన్ చేసేసుకుని రాత్రే శుభ్రంగా కడిగేసేసుకుని ఓ బట్ట వేసుకుని ఇలా ఆరబెట్టేసేసుకోండి. రాత్రి అంతా ఆరుతుంది కాబట్టి మనకి తడి ఉంటుందనే బాధ లేదు. మనం టెంపరీగా ఒక నెల రోజుల్లో, ఒక నెల 2 నెలల లోపల చేసుకున్నాం అనుకోండి, చిన్న తడి ఉన్నా ఏమి కాదు. అదే కనుక ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కనుక కొంచెం పొడి పొడిగా ఆరబెట్టుకుంటే బెటర్గా ఉంటుంది కదా. మన జాగ్రత్త మనం తీసుకోవాలి కదండి ఏదైనా సరే. అందుకని నాకు కొంచెం చేదస్తం ఎక్కువనే అనుకోండి, పోనీ నేను ఇలా ఆరబెట్టుకుంటాను అనమాట. కొంచెం చేసినా ఎక్కువ చేసినా ఇలా ఆరబెట్టుకుంటాను. టొమాటోలు ఈ రెండు కలిపి కాదండో, Tomato Pachadi విడిగా, అలాగే Gongura pachadi విడిగా, రెండు చేసుకుందాము. చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మన ఛానల్కి మలుపు తిప్పింది అని ఏదైనా ఉంది అంటే ఆ మలుపు తిప్పిన పచ్చడి ఈ గోంగూర పచ్చడి అండి. నిజం చెప్తున్నాను, గోంగూర పచ్చడి అసలు ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. ఎప్పుడు చేసినా కూడా సూపర్గా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. మరి చేసింది చెప్పుకోవాలి కదండి. మరి నా గురించి నేను చెప్పుకోకపోతే ఎవరు చెప్తారు చెప్పండి. మీరు కూడా చెప్తే నేను సంతోషపడతాను, ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడు మనం గోంగూర పచ్చడి నేను అలా శుభ్రంగా నీట్గా క్లీన్గా చేసేసుకుని పెట్టేసుకున్నా. గోంగూర ఇలా వేసుకున్నాను, అలాగే టొమాటోలు కూడా ఇట్లా పెట్టుకున్నాను. అన్నట్టు ఇంకా స్నానం చేయలేదండోయ్, స్నానం చేసి వచ్చి చకచకా ఇవన్నీ చేసేసుకుందామే, సరేనా? అయితే మీరు కూడా రెడీగా ఉండండి. ఈ పచ్చళ్ళకి ఏమేం కావాలంటే ఆవాలు, మెంతులు, ఇంగువ, పొడికారం, అలాగే ఎండుమిరపకాయలు అండోయ్, ఆయిల్ కూడా కావాలి. ఆయిల్ పల్లి ఆయిల్ అయినా సరే, లేదంటే నువ్వుపప్పు ఆయిల్ అయినా సరే తెచ్చుకు పెట్టుకోండి. మీరు అవి రెండు వద్దు, ఇంక నేను పెట్టుకోలేను, మామూలు ఆయిల్ పెట్టుకుంటానంటే అంత ఎక్కువగా బాగుండదు, కానీ ఓకే కొన్ని రోజులు బాగుంటుంది. ఎక్కువ నిల్వ ఉంటే కనుక రిఫండ్ ఆయిల్స్ వేసుకుంటే బాగుండదు, ముందే చెప్తున్నాను. ఆయిల్ మంచి క్వాలిటీ ఆయిల్ తెచ్చుకుని పెట్టుకోండి, సరేనా? ఇంత సోది చెప్తున్నానని అనుకునే వాళ్ళకి ఒక నమస్కారం. నేనేం చేయలేను, ఇవన్నీ నేను ఇలా వివరంగానే చెప్తాను. ఏం చెప్పినా కూడా నచ్చిన వాళ్ళు చక్కగా ఆచరించండి, లేని వాళ్ళు అంతే, ఏం చెప్పలేను ఇంకా నేను. సరే, ఇంకా ఆలస్యం చేయకుండా స్నానం చేసేస్తాను. టకాటక్ పచ్చడి వేసేసుకుందాము. ఇదిగోండి మన టొమాటోలు గోంగూర ఇదనమాట, ఇలా ఆరబెట్టేసుకున్నాం. అయితే ఇక్కడ ఒకటి చూపిస్తా చూడండి, మా ఇంట్లో క్లీన్ చేసే రోబో వాక్యూమ్ క్లీనర్.
ఇది కదా మనకి కావాల్సింది. Varanasi Vantillu స్పెషల్ రెసిపీస్ అండి. అద్దరిపోయింది తెలుసా. ఈరోజు కూరలు ఏం చేయలేదు, మరి రెండు టేస్ట్ చేయాలి కదండి. అందుకని ఆ కూరలు తిన్నామే అనుకోండి, దీన్ని మనం ఆస్వాదించలేము అనమాట. అందుకని ఈ రోజు కూరలు డుమా మిమ్మల్ని మెచ్చుకుంటారు, మీ చేత చేయించుకుంటారు. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి కొంచెం. అస్తమానం చేయమంటే ఎక్కడ చేస్తారు ఫ్రెండ్స్, మీరు మాత్రం చక్కగా ఉంటుంది, పాడైపోయే సమస్య లేదు. మనం బోరు కొట్టి అవతల పడేయాలి తప్పించి అస్సలు పాడదండి. ఎందుకంటే నేను పెట్టుకుంటూనే ఉంటాను కదా, ఎన్ని ఊరగాయలు పెడతాను, ఎన్ని సంవత్సరాల నుంచి పెడతాను.
వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వివరంగా, చాలా చాలా వివరంగా చెప్పాను. కొంచెం లెంతీగా ఉన్నా సరే చాలా వివరంగా అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాను. ఇదిగోండి మనం గోంగూర పచ్చడికి చింతపండు వేస్తాను నేను. ఇది పుల్ల గోంగూర, ధనాసరి గోంగూర, రెండు గోంగూరలు కలిపి ఉందన్నమాట ఇందులోని. అయినా పుల్ల గోంగూర ఉన్నా సరే నేను కొంచెం చింతపండు అయితే వేస్తాను అనమాట. దాంట్లోని ఒక 15 గ్రామ్స్ ఒక చింతపండు ఒకటి తీసి పెట్టుకున్నాను. నేను చేసే క్వాంటిటీకి ఎంత అనేది మీకు చూపిస్తున్నాను. ఇది తీసి పక్కన పెడదాము. అయితే ఇప్పుడు మిరపకాయలు చూద్దామండి. ఇవన్నీ బాగలేనివి అవి ఇలా ఉన్నాయి కదా, బాగలేనివన్నీ తీసుకుంటాం కాబట్టి కొంచెం 55 గ్రామ్స్ తీసుకొని, కొంచెం ఎక్కువ తీసుకుని వేయించుకున్నా ఏం కాదు, ఇట్లాంటివన్నీ తీసేస్తాము. సో ఇదిగోండి బాగాలేనివి ఉంటాయి కదా ఇట్లా, అందుకనే తుంపుకుని వేసుకోవాలి ఫ్రెండ్స్. మిరపకాయలు అనేవి తుంపుకుని వేసుకోవాలన్నమాట. ఇలా తుంపుకుంటే బాగానే ఉంది చూసారా, కొన్ని కొన్ని బాగోవు, బూజులాగా వస్తుంది అనమాట లోపల. ఇది తీసేద్దాం.
మన పచ్చళ్ళు చేసుకోవడానికి కావలసినవన్నీ ఇక్కడ సిద్ధంగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఎండుమిరపకాయలు ఇలా తుంపేసుకుని పెట్టుకోవాలండి. బాలేనివి చూసారా, బాగా ఎక్కువగానే వచ్చినాయి, అవన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఈ ప్యాన్ పెట్టుకుని మనం ఇంకా స్టార్ట్ చేసేద్దాము. అయితే ఇదిగోండి ఆవాలు, మెంతులు అన్నమాట ఇవి ఈ గిన్నెలో వేసుకుని పెట్టుకున్నా. ఈ స్పూన్ తోటి మనం కొలత చూసుకుని వేసుకుందాం. ఈ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. అది కూడా నూపప్పు నూనె అండి. నూపప్పు నూనెతోటే చేస్తున్నాను. ఇదిగోండి ఆయిల్ వేడైన తర్వాత 1.5 టీ స్పూను మెంతులు, అలాగే 1.5 టీ స్పూను ఆవాలు. మీరన్నీ కూడా జాగ్రత్తగా వినండి. ఏమేం కొలతలు చెప్తానో అలాగే ఖచ్చితంగా చేసేసుకోండి. చాలా రుచిగా ఉంటాయన్నమాట పచ్చళ్ళు మాత్రం. అసలు ఇంక ఎటువంటి సమస్య లేదు, ఎటువంటి ఇది లేదనమాట. మన పచ్చడి సూపర్ టేస్టీగా ఉంటాయి. అయితే మనం తుంపి పెట్టుకున్న ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. పోపు వేగిపోయింది. ఆవాలు మెంతులు కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసేసుకుని చక్కగా వేయించుకోవాలి. తుంపితే కనుక ఇలాగా మనం కట్ చేసుకుని వేయించుకుంటే ఆ మిరపకాయ లోపల నుంచి వేగి మరింత రుచిగా ఉంటుంది. ఈ పోపు వేయించడంలోనే అసలు రుచి అంతా దాగి ఉందండి. మనం హడావుడి పడుతూ హై ఫ్లేమ్లో పెట్టేసి అస్సలు వేయించకూడదు. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అది కూడా చక్కగా మంచిగా వాసన మంచి బంగారు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. కమ్మటి వాసన వస్తుందండి. మిరపకాయ వేగిన తర్వాత వాసన మనకి అర్థమవుతుంది, తెలుస్తుంది. అలా వచ్చేంత వరకు వేయించుకోవాలి. పక్కన మావారు పూజ చేసేసుకున్నారు. అందుకని హారతి ఇచ్చారనమాట. నేను దండం పెట్టుకుంటున్నాను. ప్రతిరోజు ఆయన పూజ టైము, నా వంట టైము. కొన్ని కొన్ని సార్లు వంట ముందవుతూ ఉంటుంది. ఇలా పచ్చళ్ళు అవి అయితే కనుక కొంచెం లేట్ అవుతూ ఉంటాయి. నివేదన కోసం అని చెప్పి ముందు చేసి ఏదో ఒకటి ఇచ్చేస్తూ ఉంటాను. తర్వాత మనం వీడియో కోసమని అలా అవుతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు పోపంతా మనం వేయించుకున్నది ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు తీసి పక్కన ప్లేట్లో వేసేసుకున్నాం కదండీ. ఇప్పుడు మళ్ళీ మనం ప్యాన్‌లో కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. ఈ కొద్దిగా మళ్ళా స్టవ్ వెలిగించేసుకుని తక్కువ ఫ్లేమ్ మీద పెట్టుకోండి, హై పెట్టద్దు అసలు. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మనం ఒలిచిపెట్టుకున్న గోంగూర ఇందులో వేసేసుకుందామండి. అయితే ఈ గోంగూర 5 గోంగూర కట్టలండి ఇవి. అంటే మీరు మార్కెట్‌లో గోంగూర కట్టలు ఇలా కొంచెం లావుగా పొడుగ్గా ఉంటాయి చూసారా? పొడుగు కట్టలు ఉంటాయి కదా! ఆ కట్టలు 5 కట్టలనమాట. 5 కట్టలు తీసుకొచ్చారు. ఆ 5 కట్టలకి నేను చెప్తున్నాననమాట. అంటే ఇది నాకు కొలత అంటే వే చేయలేదు ఎప్పుడు కూడా. నేను ఇది వే చేసి చూడలేదు. ఈసారి ఎప్పుడైనా సరే కొలత ప్రకారంగా చూస్తాను. కిలోలు, అరకిలోలు లెక్క నాకు తెలియదండి. కట్టల లెక్కే చూస్తాననమాట ఎప్పుడు కూడాను. ఆ ప్రకారంగా ఇలా చేసేస్తాననమాట. అయితే ఆ గోంగూర దీంట్లో వేసుకున్నాం కదా! చింతపండు కూడా వేసుకోవాలండి. చింతపండు అనేది దీనికి ఒక 15 గ్రాముల చింతపండు పట్టింది. ఈ 5 కట్టలకి 15 గ్రాముల చింతపండు. నేను ఖచ్చితంగా చింతపండు అయితే వేస్తాను. చింతపండు వేయకుండా చేయను. ధనాసరి గోంగూర అయితే కాస్త ఎక్కువ వేస్తాను. మామూలుగా ఈ పులుపు 2 కలిపి ఉన్నాయి కాబట్టి ఆ మాత్రం చింతపండు వేసుకున్నాను ఈ గోంగూరకి. అలా వేగుతూ ఉంటుంది. దాంట్లోనే ఉప్పు కూడా వేసేసుకున్నాం కదా! ఉప్పు వేసేసుకుని వేయించుకున్నాము. అయితే ఇప్పుడు కొంచెం ఇంగువ వేస్తున్నాను. పోపులో కూడా పైన ఇంగువ వేసుకున్నాను చూడండి. ఇప్పుడు దీంట్లో కూడా కాస్త పైన ఇంగువ వేసాను. ఇంగువ వేసి ఇది కొంచెం ఇలా మగ్గించుకోవాలన్నమాట. ఆయిల్లో బాగా ఇలా మగ్గాలి. అంటే దీన్ని ఇలా కదుపుతూనే ఉండాలండి. ఏమాత్రం అలా వదిలేసేసి మనం వేరే పని చూసుకున్నామే అనుకోండి, అది అక్కడ మాడిపోతుంది. కాబట్టి దీని దగ్గరే ఉండి ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. పైన ఇంగువ వేసాం కదండీ! ఈ మిరపకాయలు అవి వేడివేడిగా ఉన్నాయి కాబట్టి పైన ఇంగువ వేసేసి ఇలాగ ఇలా కలిపేసుకున్నామే అనుకోండి, ఇంగువ మాడిపోకుండా ఉంటుంది. మన కారం మంచి ఇంగువ వాసన గుమగుమలాడిపోతూ ఇంగువ వాసన ఉంటుంది. మనం ఈ కారంతోటే చేసుకుంటాం కాబట్టి ఇంకా పచ్చడి అద్భుతమైన టేస్ట్ తోటి సూపర్‌గా ఉంటుందన్నమాట. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఈ డబ్బా మూత తీసేటప్పటికి ఇంగువ వాసన గుప్పుమని వస్తుందన్నమాట. అయితే ఆయిల్ సరిపోలేదని చెప్పి ఇంకా కొంచెం ఆయిల్ పోసాను. యాక్చువల్‌గా చెప్పాలంటే ఈ పచ్చళ్ళకి నూనెలు ఎక్కువే పడతాయండి. కానీ నేను మాత్రం తగ్గించే వేస్తాను. అయితే ఇదిగోండి మా పచ్చడైతే అయిపోయింది.
అంటే పచ్చడి అయిపోలేదు. <chuckles> గోంగూర ఆయిల్‌లో మనం మగ్గించుకున్నాం. చింతపండు, ఉప్పు, పసుపు అన్నీ వేసుకొని ఆయిల్‌లో ఇలా మగ్గించుకున్నాం అనమాట. ఇది పక్కకు పెట్టేద్దాము. ఆ పక్కన పెట్టేసుకుంటే 2 అలా చల్లగా అవుతాయి. ఈలోపు మనము ఏం చేద్దామంటే టమాటాలు కూడా కడిగేసుకుని, ఆరబెట్టుకుని పెట్టుకున్నాం కదండీ! ఆ టమాటాలని ఇలా చకచకా ఫాస్ట్‌గా తరిగేద్దాం. చూసారా టమాటాలు తరగడానికి నేను ఎంత ప్రయత్నం చేశానో. కింద అదే స్టవ్ మీద మీకు కనిపించాలని చెప్పి ఒక చాపింగ్ బోర్డ్ పెట్టాను. వేడివేడిగా ఉంది కదండీ స్టవ్, అందుకని. ఆ చాపింగ్ బోర్డ్ పెట్టాను. ఆ చాపింగ్ బోర్డ్ మీద ఒక గిన్నె పెట్టాను. ఆ గిన్నె లోపల ఇంకొక చాపింగ్ బోర్డ్ పెట్టాను. ఎందుకంటే ఊట బయట పోకుండా ఆ గిన్నెలోనే పడుతుందన్న ఉద్దేశంతోటి అలా కట్ చేసుకున్నాననమాట. అయితే ఈ ముచుకులన్నీ తీసేస్తానండి నేనెప్పుడు కూడా. ఈ ముచుకులు లాంటివైతే నేను వెయ్యననమాట. కాబట్టి ఆ ముచుకులు తీసేసుకొని దాంతోటి రసం పెట్టేశాను. మర్నాడు అదే రోజు పెట్టలేదులెండి. అది ఫ్రిడ్జ్‌లో పెట్టేసి మర్నాడు రసం పెట్టేశాననమాట వేస్ట్ చేయకుండా. అయితే ఇప్పుడు టమాటా ముక్కలు ఎన్నున్నాయో చూపిస్తా చూడండి. కిలో పావు పైనే ఉన్నాయి నేను తెచ్చిన టమాటాలు. ఆ ముచుకులు అవి తీయగా కిలోకి కొంచెం తక్కువగా ఉన్నాయండి. ఏం పర్లేదు. మనం ఈ కొలత కొంచెం కొన్ని గ్రాములు అటు ఇటు చూపిస్తూ ఉంటుంది. ఇది అంటే అందాజుగా అనుకుందాం మనం. కాకపోతే కొంచెం ఒక 4, 5 గ్రాములు అటు ఇటు తేడాలో చూపిస్తూ ఉంటుందన్నమాట అది. సో, మీకిక్కడ కొలతలవి చూపిస్తాను. కొలతలు కూడా నేను డిస్‌ప్లే మీద రాసాను. మీకు చూసుకుంటే అర్థమైపోతుంది. టొమాటో ముక్కలు కట్ చేసుకున్న ముక్కలున్నాయి కదండీ! అవి ఆయిల్ కూడా నేను కొలిచి పెట్టుకున్నాను. 250 గ్రాములు ఆయిల్ తీసుకున్నాను. దీనికి ఎంత పడుతుంది, ఏంటి, ఎంత మిగిలిందని కూడా చూపిస్తాను. కారం కూడా కొలిచి చూపిస్తాను నేను. ఆ కారం వేసుకున్న తర్వాత మిగిలింది ఎంత మిగిలిందనేది కూడా చూపిస్తాను. అయితే చింతపండు ఇదిగోండి, ఒక 40 గ్రాముల చింతపండు తీసుకున్నా దీనికోసం అని చెప్పి. ఆయిల్ వేడైన తర్వాత సగం ఆయిల్ పోసేసాను. ఆయిల్ పోసేసిన తర్వాత మనం టమాటా ముక్కలన్నీ దాంట్లో వేసేసుకుని, అలాగే చింతపండు కూడా వేసేసుకుని కొంచెం దాన్ని ఎలాగా మగ్గనిద్దాం అనమాట. ఇప్పుడు పోపు అయితే ఉంది కదండీ! ఇది మన Gongura pachadi పోపు అయితే చల్లగా అయిపోయింది. అదంతా తీసేసుకుని మిక్సీ జార్‌లో వేసేసుకుందాము. మిక్సీ జార్‌లో వేసేసుకుని ఒక తిప్పు తిప్పేసామే అనుకోండి, చక్కగా నలిగిపోతుందనమాట. ఈ నలిగిపోయిన కారాన్ని ఏం చేద్దామంటే, ఇంత కారం మనకి ఎక్కువైపోతుంది అనుకుంటే కనుక మనం ప్లేట్‌లో తీసేసుకుని పెట్టేసుకుందాము. ఎప్పుడైనా సరే కారం ఇలా మిక్సీలో వేసుకున్న తర్వాత ప్లేట్‌లోకి తీసేసుకోండి. సరిపడా కారం వేసుకుని మనం ఈ గోంగూర వేసుకుని మిక్సీ పట్టుకుంటే అది కరెక్ట్‌గా ఉంటుందన్నమాట. ఒకేసారి ఎక్కువ వేసేసారే అనుకోండి, కారం ఎక్కువైపోతుంది కదా! అందుకని కారం కాస్త ఎక్కువ వేయించుకునే పెట్టుకుంటే బెటర్ అనమాట. అది దేంట్లోనైనా మనకి పప్పుల్లోనూ, పులుసులో వాటిల్లో కూడా ఉపయోగించేసుకోవచ్చు. ఆ కారం దేనికైనా ఉపయోగపడుతుందండి. ఇలా మనం కారం అంతా తీసేసుకున్నాక అడుగున కొంచెం కారం ఉంచినా మిక్సీ జార్‌లో మనకి ఎటు కారం అవసరం కాబట్టి కొంచెం అడుగున ఉన్నా కూడా ఏం కాదు. ఆ దాంట్లోనే నేను ఇప్పుడు గోంగూర వేయించింది వేసేసుకున్నాను. మిగిలిన కారం కూడా వేసుకుందాం. మనకు సరిపడా ఎంత కారం కావాలో అంత చూసుకుని కొద్ది కొద్దిగా చూసుకుని వేసుకోవచ్చండి. ఒకేసారి వేయాలని ఏం లేదు. నాకు తెలుసు కాబట్టి నేను ఎంత పడుతుందో చూసుకుని వేసుకున్నాననమాట.
అలా వేసుకొని ఒక తిప్పు తిప్పేసామే అనుకోండి, చక్కగా కారము గోంగూర అంతా కలిసిపోతుందనమాట. మరీ ఎక్కువగా ఏం తిప్పాల్సిన అవసరం లేదు. మరీ మెత్తగా కాటుకలా చేసుకోకండి. అంటే నాకలా నచ్చదు కాబట్టి నేనెప్పుడు అలా చెప్తూ ఉంటాను. ఏది ఎలా చేసుకోవాలో అలా చేసుకుంటేనే బావుంటుంది కదా ఫ్రెండ్స్. అందుకని నేను ఇలా చేసుకుంటాననమాట. అయితే ఏది గోంగూర కూడా అయిపోయిందండి. ఇప్పుడు నేను దీంట్లో నాకు ఉప్పు, కారం సరిపోయో లేదో నేను చెక్ చేసుకుంటున్నాను. ఇలా చూసుకోవాలనమాట. మనకి కారం తక్కువైందనుకోండి కారం కలపాలి. ఇప్పటికైతే నేను వేసింది కరెక్ట్‌గా ఉందనమాట. నాకు ఎందుకంటే ఎప్పుడు నేను రెగ్యులర్‌గా చేస్తూ ఉంటాను కాబట్టి నాకు ఇంకా పాళ్ళనేది అలా తెలిసిపోతూ ఉంటాయనమాట. ఉప్పు, కారం అలాగే పులుపు అన్నీ కరెక్ట్‌గా సరిపోయినాయి. పర్ఫెక్ట్‌గా సరిపోయినాయి. ఆ కారం అయితే అలా మిగిలిపోయింది కారము. ఆ కారం మనం వేరే దాంట్లో ఉపయోగించుకోవచ్చు. చెప్పాను కదా! పప్పుల్లో వేసుకోవచ్చు, పులుసుల్లో వేసుకోవచ్చు, అట్లాగే సాంబార్‌లో కూడా వేసుకోవచ్చు. అన్నిట్లోనూ వేసుకోవచ్చండి. కారం అనేది వేస్ట్ ఏమీ అవ్వదు. అయితే ఇది మనం ఈ పక్కన ఇలా పెట్టేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే మనం పచ్చడిని ఒక దాంట్లో తీసుకుందాము. అంతకంటే ముందు ఈ కారం ఉంది కదండీ! ఈ కారము మరి మనకు ఘాటు పోకుండా, అది ఇంగువ వాసన కూడా పోకుండా మనం డబ్బాలో పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాము. కొంచెం దీంట్లో డబ్బాలో వేసేసుకొని కాస్త ఉంచేసాను. అది ఎందుకంటే ఇగో టమాటా పచ్చట్లో ఏస్తే సూపర్ టేస్టీగా ఉంటుందనమాట. ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలే కదండీ కారం. అందుకని దాంట్లో కొద్దిగా వేసేసాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాం. టమాటాలు మగ్గుతున్నాయి కదా! మగ్గే దాంట్లో పసుపు వేసుకుందాము. ఆ పసుపు వేసుకున్న తర్వాత సగం మగ్గిన తర్వాత మాత్రమే ఉప్పు వేయండి. ఇలాగా సరిపడా మీకు ఆ టొమాటో దానికి దీనికి ఇంక నేనేం ఉప్పుకు కొలతలు చెప్పట్లేదండి. ఒక 3 స్పూన్స్ ఈజీగా పడుతుంది ఉప్పు. అది చూసుకొని వేసుకోండి. ఒకవేళ తక్కువైతే రుచి చూసుకున్నాక అడ్జస్ట్ చేసుకోవచ్చనమాట. అయితే నేను పక్కన ఏం చేశానంటే ఆయిల్ తక్కువైంది దీంట్లో అదేంటి గోంగూర పచ్చట్లోని ఆయిలు తక్కువైంది కదా! అందుకని కొద్దిగా ఆయిల్ అదే ప్యాన్‌లో వేయించాను కదండీ! దాంట్లోనే పెట్టేసి కొంచెం వేడి చేశాననమాట. స్టవ్ ఆఫ్ చేసి దాంట్లో కూడా ఇంగువ వేశాను. నా ఇంగువ పిచ్చి కాబట్టి అన్నిట్లో ఇంగువ, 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 ఇంగువ <laughs> ఇంగువ తక్కువైపోకుండా వేస్తూనే ఉన్నాను. అది మీరు అందరికీ నచ్చదు కాబట్టి మీరు చూసుకొని వేసుకోండి. సరేనా? అయితే చల్లగా అయిన తర్వాత అప్పుడు మనం దీంట్లో వేసుకుందాము. మనం మిక్సీలో వేసుకున్న గోంగూర పచ్చడిని బౌల్‌లో తీసేసుకోవాలి కదండీ! ఈ బౌల్‌లోకి తీసేస్తున్నాననమాట. తీస్తూ తీస్తూ ఉంటేనే నాకొక ఐడియా వచ్చింది. కొంచెం దాంట్లో తీసేసి కొంచెం వెల్లుల్లిపాయలు వేసి, కొంచెం వెల్లుల్లిపాయలు లేకుండా 2 విధాలుగా చేద్దామని చెప్పి అనుకున్నాను. లేదంటే మామూలుగా నేనసలు మొత్తం అంతా వెల్లుల్లిపాయలదే చేసేస్తూ ఉంటాను. వెల్లుల్లిపాయలంటే మాకు ఇష్టం, పిచ్చి ఇష్టం కాబట్టి అంటే ఎస్పెషల్లీ గోంగూర పచ్చట్లో వెల్లుల్లిపాయలే ఏస్తానండి. చేసినప్పుడల్లా వెల్లుల్లిపాయలు వేయకుండా చేయననమాట.
సరే ఇంట్లో ఎవరైనా వచ్చినప్పుడు వెల్లుల్లిపాయలు తినని వాళ్ళు ఉంటారు కదా! అలాంటి వాళ్ళ కోసం విడిగా పక్కన తీసేసి నేను కొంచెం వెల్లుల్లిపాయలు ఇలా దీంట్లో వేసేసుకొని మిక్సీ జార్‌లో వేసేసుకొని ఒక తిప్పు తిప్పేస్తున్నాననమాట. అయితే ఇన్‌ఫాక్ట్ వెల్లుల్లిపాయలు కూడా లేవులెండి. ఒక 5, 6 <chuckles> 5, 6 ఏంటి రెక్కలున్నాయనమాట. అందుకని 5, 6 రెక్కలే ఉన్నాయి. అవే ఉన్నవి వేసేసాను. ఆ కొంచెం దాంట్లో వేసేసాను. మిగిలిన వెల్లుల్లిపాయలు లేకుండా తీసి పెట్టాను. ఇలా అనమాట విడివిడిగా పెట్టేసుకున్నాను. దీంట్లోకి ఇలా తీస్తుంటే అసలు మంచి వాసనైతే వస్తుందండి. పచ్చళ్ళు పెట్టినప్పుడు అసలు ఇంగువ వాసన ఇల్లంతా గుమాయించేస్తూ ఉంటుందండి బాబు. ఒక 2 రోజులైనా ఆ వాసన అలా పట్టుకునే ఉంటుందనమాట. ఆయిల్ కాచేసాను. కొంచెం గోరువెచ్చగా ఉంది. అవి రెండిట్లోనూ సర్దేశాననమాట. అయినా ఇంకా తక్కువగానే ఉంది. చాల్లేండి ఇంతకు మించి ఎక్కువ వేయను. గోంగూర వేయించాం కదా! వేయించిన దాంట్లో అలాగా ఆయిల్ కాస్తే నల్లగా మాడిపోయినట్టు అయిపోతుంది. ఈ కొద్దిగానే ఉందిలే అని చెప్పి నేను లైట్ తీసుకొని నేను దీంట్లో కాచేసుకొని వేసేసుకున్నాను. మళ్ళీ మళ్ళీ గిన్నెలు ఏం చేస్తాము, మళ్ళీ తోముకోవాలి కదా! శ్రమ ఎక్కువైపోతుందని చెప్పి దాంట్లోనే నేను వేసేసుకున్నాను. మీరైతే విడిగా వేరే ప్యాన్‌లో కాచుకుని పోసుకోండి ఆయిలు. అయితే ఇప్పుడు మనం ఈ పక్కన ఈ టొమాటో పచ్చడి, ఓ పక్కన టొమాటో పచ్చడి, ఓ పక్కనేమో ఈ గోంగూర పచ్చడి 2 పక్క పక్కనే చేస్తూనే ఉన్నాను. ఈలోపు మా వారు ఏదో అడిగారనమాట. ఏదో గ్లాసో ఏదో ఇమ్మని అడిగితే ఆయనకది ఇచ్చేసాను. అయితే గోంగూర అదే టమాటా పచ్చడి అలా ఉడుకుతూ ఉంటుంది కదండీ! ఉడుకుతున్నప్పుడు మనం కారం తీసుకుందాము. ఇప్పుడు కారాన్ని కొలిచి చూపిస్తున్నాను. నేను 3 మ్యాంగోస్ కారం వాడుతున్నాను. మీరు ఏ కారం వాడతారో ఆ కారం ఎక్కువ ఎంత ఎంత ఉంటుందో చూసుకొని పెట్టుకొని 100 గ్రాముల కారం తీసుకున్నాను. ఆవాలు, మెంతులు డ్రై రోస్ట్ చేసిన పౌడర్ అనమాట. ఆవాలు, మెంతులు వేయించేసుకొని 2 కలిపి పౌడర్ చేసుకొని పెట్టుకున్న పౌడరు ఆ పక్కన పెట్టుకున్నాను. కారము చూసారు కదా! అవి మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆ 2 ఉంటేనే పచ్చడికి ఆహ్, ఏ సూపర్ టేస్ట్ వస్తుంది.
తిప్పుతూ తిప్పుతూ ఉండాలి. ఇది అడుగు పట్టకుండా జాగ్రత్తగా తిప్పుకోవాలి.
ఇక ఇక్కడి నుంచి జాగ్రత్తగా గమనించండి. జాగ్రత్తగా చూడండి. అయితే ఈ టొమాటో పచ్చడి మనం ఏంటంటే ఉప్పులో తరిగేసుకొని, ఉప్పులో పోసుకొని ఓ 2, 3 రోజులు ఊరబెట్టి, మళ్ళా పీడుచుకుని, ఎండలో పెట్టుకుని అలా చేసుకునే దానికంటే ఇలా చేసుకుంటే మనం ఒక గంట కష్టపడ్డామే అనుకోండి ఈజీగా చేసేసుకోవచ్చనమాట. ఇప్పుడు మళ్ళీ నేను దీంట్లో ఇంగువ వేసాను చూసారా? నా ఇంగువ పిచ్చంటే ఇలా ఉంటుందనమాట. అయితే దీన్ని ఇలా జాగ్రత్తగా ఉడికించుకోవాలండి. సగం వరకు మనం టమాటా ముక్కలు తరిగిన తర్వాత మనం దీంట్లో ఆయిల్‌లో వేసుకుంటాం కదండీ! ఆయిల్‌లో వేసుకున్నప్పుడు సగం వరకు కొంచెం అటు ఇటుగా కలిపినా పర్లేదు. సగం అయిన తర్వాత అది ఇంకా అప్పటి నుంచి మనం గరిటె పట్టుకుని అలా కలుపుతూనే ఉండాలండి. కలుపుతూ, కలుపుతూ ఉండాలి. ఒక్కొక్క స్టేజ్‌లోనూ మీకు చూపిస్తున్నాను.
ఫస్టు తర్వాత చూసారు. తర్వాత తర్వాత ఇలా కలుపుకుంటూ రావాలనమాట. ఈ ఆయిల్ అంతా పైకి వచ్చేయాలి. మనం వేసిన టొమాటో ముక్కలు ఎంత నిండుగా వేసాం కదా! నిండుగా వేసింది ముక్కలు ఇంతవరకు అయిపోయింది చూసారా? అలాగా మనకి తిప్పుతూ, తిప్పుతూ, తిప్పుతూ ఉండాలి. గరిటె వదలకుండా. అలాగే వదిలేసామనుకోండి అడుగంటేస్తుంది. కూర మనకి చేసిన పచ్చడి వేస్ట్ అయిపోతుంది. మాడిపోయే వాసనొస్తుంది. బావుండదనమాట. ఇలా తిప్పుతూ, తిప్పుతూ ఉండాలి. అలా తిప్పినప్పుడు మనకి పచ్చడి కరెక్ట్‌గా అయిపోయిందని మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఇదైతే అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసుకున్న తర్వాత చూసారా ఆయిల్ మొత్తం పైకొచ్చేస్తుంది. మనం వేసిన ఆయిల్ చుట్టూతా ఆయిల్ వచ్చేస్తుంది. ఒక గుల్ల విరిగిందంటారు చూసారా? అలా ఆ టైప్‌లో వస్తుందనమాట. మనం స్వీట్ చేస్తే గుల్ల విచ్చుకున్నట్టు వస్తుందంటారు చూసారా? అలా వస్తుంది. ఆ టైంలో మనం ఆపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత నేనిప్పుడు ఆవాలు, మెంతులు డ్రై రోస్ట్ చేసిన పొడి మీకు చూపించాను ఇందాక. ఆ పొడి వేశాను. 3 టీ స్పూన్ల ఆవాలు, మెంతులు పొడి వేశాను. అలాగే మనకి కారం కొలుచుకుని పెట్టుకున్నాం కదండీ! 100 గ్రాముల కారాన్ని అక్కడ పెట్టాను. దీంట్లో 70 గ్రాముల కారం పట్టిందండి. నాకు దాదాపు కిలోకి తక్కువగా ఉన్నాయి కదా టమాటాలు. కిలోకి తక్కువగా ఉన్న టమాటాలకి నాకు 100 గ్రాముల కారం అయితే పట్టిందండి. ఆ కారం వేసేసుకున్నాను. ఇలా కలుపుకు చూసుకోవాలి. చూసారా ఇలాగ గట్టిగా అవుతుంది. ఇప్పుడు వేడి వేడిగా ఉంది కాబట్టి ఇలా ఉంది. అది కాస్త చల్లగా అయితే ఇంకా కొంచెం మనం ఆవా, మెంతి పిండి వేసాం కాబట్టి అది బిగుసుకుంటుంది కొంచెం. నేను వేసిన ఆయిలు దీంట్లో వేసింది ఇంకా కొంచెం ఆయిల్ మిగిలిపోయింది. ఆ ఆయిల్ కూడా పట్టేస్తుంది. ఓ పావు కిలో ఆయిల్ ఖచ్చితంగా పడుతుంది. ఇంకా పైనే పడుతుంది. కానీ నేను మాత్రం తక్కువే వేశాను. ఇప్పుడు దీంట్లో నేను ఉప్పు, కారాలు చెక్ చేసుకుంటున్నాననమాట. చూసుకుంటున్నాను సరిపోతే కలుపుకుందామని చెప్పి. కానీ ఇంకేమీ కలపాల్సిన అవసరం లేదండి. పర్ఫెక్ట్‌గా సరిపోయింది. చూసారా స్పూను నాకేస్తున్నాను. ఘాటుగా ఉంది. ఫస్ట్ మాత్రం కొద్దిగా కారం చుర్రుమనాలి. తర్వాత అది మర్నాటికి కారం తగ్గిపోతుంది. కాబట్టి మంచి సూపర్ టేస్టీగా ఉందండి. ఇంకా స్పూన్ అక్కడ పడేసి చేయి కడుక్కొనొచ్చాను. చేయి కడుక్కున్నారా అని అడుగుతారు కదా మీరు. అది కూడా చెప్తున్నాను నేను. చేయి కడిగేసుకున్నాను. <laughs> కారం అయితే ఇదిగోండి ఇంకా 33 గ్రామ్స్ అయితే మిగిలింది. అంతే అప్రాక్సిమేట్‌గా 70 గ్రామ్స్ ఈజీగా పడుతుంది దీంట్లోను. అంటే అది మీ కారాన్ని బట్టి మీరు ఎక్కువ కారం ఉన్న కారం ఉందనుకోండి, అది కొంచెం నాకు తక్కువే పడుతుంది. మీరు తినే కారాలను బట్టి మీరు చూసుకోవాలి. ఉప్పు, కారం పులుపు కూడా మీరు తినేదాన్ని బట్టే చూసుకోవాలి. ఇది నా రుచికి తగ్గట్టుగా నేను ఎలా చేసుకుంటున్నానో అలా చూపిస్తున్నాను. ఇది మాత్రం సూపర్ టేస్టీగా ఉందండి. చాలా బావుంది. ఇదిగోండి మనకి ఆయిల్ ఇంత మిగిలింది. కాకపోతే ఇక్కడైతే ఇచ్చాను డిస్‌ప్లే మీద ఇది పాజ్ చేసుకొని ఎంతెంత కొలతలో చూసుకోండి. గట్టిగా అయిపోయింది కదా! చూసారా ఇందాకటి కంటే చాలా గట్టిగా అయిపోయింది.
ఇది కదా మనకి కావాల్సింది Varanasi Vantillu స్పెషల్ రెసిపీస్ అండోయ్. అద్దరిపోయినాయి తెలుసా. Gongura pachadi, Gongura pachadi అంటే Varanasi Vantillu, Varanasi Vantillu అంటే Gongura pachadi. Varanasi Vantillu పేరు చెప్పేటప్పటికి Gongura pachadi గుర్తొస్తుందా మీకు?
గోంగూర పచ్చడి అంటే ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. చాలా రుచిగా ఉంటుందండి, సూపర్ టేస్టీగా ఉంది. నేను ఈ పచ్చడిని కక్కుర్తిగా 2 రకాలుగా చేశాను. దీంట్లో వెల్లుల్లిపాయలు వేశానండి, ఇదేమో ఇంగువ అనమాట. రెండిట్లోనూ ఇంగువ ఉంది, కాకపోతే ఎక్స్ట్రా వెల్లుల్లిపాయలు వేశాను. గోంగూర పచ్చడిలో వెల్లుల్లిపాయలు లేకపోతే మాకు దిగదనమాట. వెల్లుల్లిపాయలు వేసుకుంటేనే ఆ రుచి సూపర్గా ఉంటుంది. మరి వెల్లుల్లిపాయలు తెలియని వాళ్ళు మన ఇంటికి వచ్చారే అనుకోండి, అలాంటి వాళ్ళ కోసం ఇది అనమాట. ఎవరు రాలేదనుకోండి, దీంట్లో 4 వెల్లుల్లిపాయలు వేసి మిక్సీలో వేసి ఒక బర్రను తిప్పి తిప్పేసామనుకోండి, వెల్లుల్లిపాయలు గోంగూర పచ్చడి అయిపోతుంది. ఇంతే. ఇదిగోండి, ఈ 2 పచ్చళ్ళు ఒక ఎత్త, ఇంకొకటి ఈ పచ్చడి ఇంకొక ఎత్తు అనమాట. ఇది ఇంకొక నెక్స్ట్ లెవెల్ అనమాట. చూడండి, వావ్ సూపర్ కదా. టొమాటో పచ్చడి అండి, Tomato ooragaya. చూసారా ఎంత బాగుందో అసలు. ఇవి చూస్తుంటే నోరు ఊరిపోతుంది నాకైతే, <laughs> నోట్లో నీళ్ళు వస్తున్నాయి. ఎప్పుడు భోజనం చేయాలా అని ఉంది. మీకు ఒకటి చెప్పనా, ఈరోజు కూరలు ఏం చేయలేదు, మరి రెండు టేస్ట్ చేయాలి కదండి. అందుకని ఆ కూరలు తిన్నామే అనుకోండి, దీన్ని మనం ఆస్వాదించలేమన్నమాట. అందుకని ఈరోజు కూరలు డుమ్మా. స్కూల్ డుమ్మా కొట్టినట్టు నేను కూరలు చేయడం డుమ్మా కొట్టేసిన. ఇదండి విషయం. ఇదే మన టొమాటో ఊరగాయ చాలా ఎక్సలెంట్ అనమాట, అద్భుతంగా ఉంది. చూపించినట్టు చేసినట్టు మీరు చూసుకుని చేసేసుకున్నారే అనుకోండి, అది అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. మీ వాళ్ళందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు, మీ చేత చేయించుకుంటారు. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి కొంచెం. అస్తమానం చేయమంటే ఎక్కడ చేస్తారు ఫ్రెండ్స్ మీరు మాత్రం. అందుకని బాగా కుదిరినాయి రెండు ఫ్రెండ్స్, రెండు కూడా చాలా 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 బాగున్నాయి. వీడియో చూడండి, చూసి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్లో తెలియజేయండి. ఇంతవరకు నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి, మీ లవ్ అండ్ సపోర్ట్ నాకు ఎప్పుడూ కావాలి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి. నేను ఇలాగే చేస్తూ ఉండాలి, మీరు చూస్తూ ఉండాలి, లైక్ చేస్తూ ఉండాలి, హైప్ ఇస్తూ ఉండాలి, ఇంకా కొంతమందికి షేర్ చేస్తూ ఉండాలి, మన ఛానల్ని కొంచెం పైకి తీసుకెళ్ళాలి. ఇదే నా చిన్న కోరిక. ఆ చిన్న కోరిక తీర్చడం మీ వల్ల ఖచ్చితంగా సాధ్యమవుతుంది, అది మీరే చేయాలి. ఓకేనా? ఈ ఊరగాయలు రెండు దగ్గర నుండి చూపిస్తాను, నా నోట్లో లాలాజలం కారిపోతుంది. వీడియో కొంచెం లెంగ్తీగానే ఉంటుంది, ఎందుకంటే పిన్ టు పెన్ వివరంగా పూర్తిగా చెప్పానండి నేను. ఈ టొమాటో పచ్చడికి ఎంత శ్రమ ఉంటుందో మీరు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈ చెప్పింది చెప్పినట్టుగా చేయండి, ఎక్సలెంట్. 1 ఇయర్ పాటు చక్కగా ఉంటుందన్నమాట, గ్యారంటీ ఇచ్చేస్తాను నేనైతే. అలా చూసి మీరు కూడా చేసేసుకోండి. చేసుకుంటే నాకు కూడా సంతోషంగా ఉంటుంది. చేసుకున్నాక కామెంట్ పెట్టండి ఎలా ఉందో ఏంటోనో, సరేనా? సరే, దగ్గర నుండి చూపిస్తాను రండి. అయ్యో ఇంకొకటి చెప్పాలండి, మనం ఇందులో ఆయిల్ వేయగా మిగిలిన ఆయిల్ అనమాట ఇది. కారం ఎంత మిగిలిందో అని చూపించాను నేను. మిగిలిన కారం వేసిన కొలుచుకున్న కారం ఉంది, తర్వాత మిగిలిన కారం కూడా ఎంత ఉందో అది మీకు చూపించాను నేను. ఈ ఆయిల్ దీంట్లో పట్టేస్తుంది. నేనైతే ఇప్పుడు వేయనండి, ఇంకా ఆయిల్ వేయను. కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు. నేను ఎంత ఆయిల్ తీసుకున్నానో ఆయిల్ అంతా మొత్తం దీంట్లోనే వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు గట్టిగా ఉంది చూసారా, ఇది ఇదిగోండి గట్టిగా ఉంది. నేనైతే ఇంతకన్నా ఇంక వేయను, ఎందుకంటే మనం అన్నంలో వేసుకున్నప్పుడు నెయ్యి కానీ నూనె కానీ వేసుకుంటారు కదండి, అట్లా సరిపోతుంది. నూనె తక్కువైతే పాడైపోతుంది అనే పిచ్చ భ్రమ అదేమీ లేదండి. తక్కువే, ఉప్పు కారాలు కరెక్ట్గా చూసుకుంటే, తడి తగలకుండా, తడి చేతులు లేకుండా ఉంటే చక్కగా ఉంటుంది, పాడైపోయే సమస్యే లేదు. మనం బోరు కొట్టి అవతల పడేయాలి తప్పించి అస్సలు పాడవదండి. ఎందుకంటే నేను పెట్టుకుంటూనే ఉంటాను కదా, ఎన్ని ఊరగాయలు పెడతాను, ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నాను నేను, నాకు అసలు ఏం పాడవదే. నూనె లేకపోయినా కూడా పాడవదు ఏమిని. ఎందుకంటారు? మన చెయ్యి మహాత్యం అన్నమాట అది. <laughs> వెల్లుల్లిపాయలు వేసిన Gongura pachadi, వెల్లుల్లిపాయలు లేకుండా చేసిన Gongura pachadi, Tomato Pachadi, Tomato ooragaya అండి. సూపరో సూపర్ అనమాట. బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకి వచ్చేస్తానే. అద్భుతమైన పచ్చడి చేసుకున్నామండి, ఎక్సలెంట్ రుచి అనమాట. వీడియో పూర్తిగా చూడండి, చూసి మీరు కూడా చేసేసుకునే ప్రయత్నం చేయండి. స్కిప్ చేస్తే మాత్రం అర్థమవ్వదు.